ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. అయినా కూడా మానసికంగా ఏదో ఆందోళన ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు అనుకున్నటువంటి పనులు వాయిదా పడడం దీనికి కారణం. మీకు ఆ పనులు మెల్లగా జరుగుతాయి. శుభవార్తను వింటారు. ఆర్థికంగా ఈరోజు కొంత కలిసి వచ్చిన మీరు వ్యయపరంగా ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. కుటుంబం లోపట అనుకూలత ఉంటుంది. ఈరోజు పెద్దల పేరు మీద మీరు ఏదైనా దానం చేసినా లేదా వస్త్రాన్ని ఇవ్వడం మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. రావలసినటువంటి డబ్బు కొంత మొత్తం చేతికి అందుతూ ఉంటుంది. నూతన నిర్ణయాలకు సంబంధించి ప్రయత్నాలు ప్రారంభమవుతాయి. ఈ రాశివారు ఈరోజు పెద్దలను స్మరించుకొని వారికి నమస్కారం చేసి వీలైతే వారి పేరు మీద ఈ యొక్క బియ్యాన్ని కూరగాయలతో పాటు ధనాన్ని కూడా కొంత దానం చేయడం మీకు మరింత శుభయోగం చేకూరుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు పనుల్లోపట కొంత ఆలస్యం జరగవచ్చును. పనులు వాయిదా పడుతాయి. సమయానికి కాకుండా వేళలు తప్పుతాయి. మీరు అనుకున్న పని సకాలంలో చేయలేరు. రావలసినటువంటి డబ్బు సకాలంలో చేతికి అందదు, ఆలస్యం అవుతూ ఉంటుంది. ఈరోజు కుటుంబ సభ్యులతోని జాగ్రత్తగా మాట్లాడాలి. మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉన్నది. మిథున రాశి వారు ఈరోజు మీరు పెద్దలకు సంబంధించి ఏదైనా ఒక వస్తువును దానం చేయండి. ఉపయోగపడేటువంటి వస్తువును ఇవ్వండి. మీకు మరింత శుభయోగం చేకూరుతూ ఉంటుంది.